Audio Jungle.
Already తీసుకున్న మెటీరియల్ తీసుకున్న వాళ్ళు ఇమ్మీడియట్ గా స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ పోలీస్ పర్సనల్ రెడీగా ఉన్నారు వెహికల్ దగ్గర.
Name, designation, mobile number క్లియర్గా రాసి ఇచ్చి వెళ్ళండి సెక్టార్ ఆఫీసర్స్. సో ఆఫీసర్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రెండు సార్లు ట్రైనింగ్ అయిన తర్వాత నేను ఆబ్సెంట్ అవుతా అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. వందకు వంద శాతం సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తాం, దాన్ని ముచ్చటే లేదు మళ్ళీ. సో దయచేసి అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అనవసరంగా ఇబ్బంది పడొద్దు. సో ఫాస్ట్ కానివ్వండి, మీరు వెళ్ళేటప్పుడు ఆ డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళండి, డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చి వెళ్ళండి. ఎస్ నెక్స్ట్, సో ఇప్పటికే టైం అవుతుంది, మనం టూకే స్టార్ట్ కావాలి. సో దయచేసి దయచేసి ఫాస్ట్గా సెక్టార్ ఆఫీస్ మీ వాళ్ళకు ఈవీఎంస్ ఇవ్వండి. ఈవీఎంస్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని రెడీగా ఉన్న సెక్టార్ టూకి మీరు స్టార్ట్ కావచ్చు. రెడీ ఉన్న సెక్టార్ సెక్టార్ ఆఫీసర్ మీరు టూకి బయలుదేరొచ్చు. సో సెక్టార్ ఆఫీసర్స్ ఫాస్ట్గా ఈవీఎంస్ ఇవ్వండి, ఈవీఎంస్ వెరిఫై చేయించండి. అవి మీ పిఎస్ సంబంధించిన ఈవీఎంఏ కాదా ఒకసారి సీయూను ఆన్ చేసి చూడండి, అది పనిచేస్తుందా లేదా, దానిలో క్యాండిడేట్ సెట్ ప్రాపర్గా ఉందా లేదా. ముఖ్యంగా బ్యాటరీ నైంటీ నైన్ పర్సెంట్ తక్కువ ఉండొద్దు, ఒకసారి చెక్ చేసుకోండి. Next B U, C U, B U V PAT మీ పిఎస్లో కావా. వీవీప్యాట్ అనేది ట్రాన్స్పోర్టేషన్ మోడ్లో ఉండాలి, దాని నాబ్ అనేది ట్రాన్స్పోర్టేషన్ మోడ్లో ఉండాలి. బియు మీకు మూడు ఉన్నాయి కాబట్టి ప్రాపర్గా B U one, B U two, B U three అందులో తంబనేల్ వన్లో ఉందా లేదా, బియు మీ యొక్క ballot paper serial number one two six కాదా, రెండో దాంట్లో బియు టూలో తంబనేల్ టూలో ఉందా లేదా, next serial number ballot paper మీద సెవెంటీన్ టు థర్టీ టూ ఉందా లేదా, మూడో బ్యాలెట్ యూనిట్లో తంబనేల్ త్రీ మీద ఉందా లేదా, ballot paper serial number thirty three నుంచి ఫార్టీ ఫోర్ వరకు ఉందా లేదా, ఇవి ప్రాపర్గా చెక్ చేయండి.